యోహాను రాసిన రెండవ పత్రిక ఒకే అధ్యాయం ఉంటుంది, నాలుగో వచనం. తండ్రి వలన మనము ఆజ్ఞ పొందిన ప్రకారం నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుచుండుట కనుగొని బహుగా సంతోషించుచున్నాను.
మనము ఆజ్ఞను పొందిన ప్రకారం నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి కనుగొని బహుగా సంతోషించుచున్నాను.
ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ధ్యానించే అంశం ఏంటంటే, దేవుని బిడ్డగా నువ్వు అనుసరించవలసినవి ఏంటివి? ఇదే మాటను, అనుసరించడం అనే మాటను గురించే మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుని బిడ్డగా నీవు అనుసరించవలసినవి ఏంటివి? దేవుని బిడ్డలారా, ఈ యోహాను పత్రిక రెండవ పత్రికను యోహాను సువార్త రాసినటువంటి యోహానే రాశాడు. ప్రకటన గ్రంథాన్ని కూడా ఆయనే రాశాడు. యోహాను రాసిన ఈ రెండు మూడు పత్రికలు కూడా యోహానుకు సంబంధించినవే. కానీ ఒక విచిత్రమైన సంఘటన ఏంటంటే, ఆ యేసు ప్రభు చనిపోయిన కొన్ని సంవత్సరాలకు శిష్యులందరూ హతసాక్షులైపోయారండి. ఏదో ఒక రకంగా వారిని చంపేశారు చంపేశారు. దేవుని బిడ్డలుగా ఆ అనాది కాలం నుంచే హింస అనేటువంటిది సంఘంలో మనం చూస్తా. కానీ ఒక్క యోహాను మాత్రమే చంపబడలేదండి. యోహానును మసలుతున్నటువంటి నూనెలో వేస్తే యోహాను చనిపోలేదండి. దేవుడు అతన్ని కాపాడు. అప్పుడు అతన్ని తీసుకుని వెళ్ళి ఒక ద్వీపములో అతన్ని ఉంచారు. అప్పుడు రాసినటువంటిదే ప్రకటన గ్రంథం. ప్రకటన గ్రంథం ఆ పత్మసు అనేటువంటి ద్వీపములో యోహాను ఉన్నప్పుడు, చెరలో ఉన్నప్పుడు దేవుడు అతనికి తెలియజేసిన విషయాలే ప్రకటన గ్రంథం. రేపటి నుంచి ప్రతిరోజు ఉదయాన్నే ప్రతిరోజు ఉదయాన్నే ఐదు నుంచి జరిగేటువంటి ఉదయకాల ప్రార్థనలో ప్రకటన గ్రంథ ధ్యానాలు ప్రారంభిస్తున్నాను. తప్పక చూడండి, తప్పకుండా అందరూ జాయిన్ కమ్మని నేను కోరుతూ ఉన్నాను.
జూమ్లో వస్తుంది, యూట్యూబ్లో వస్తుంది. రేపటి నుంచి ప్రకటన గ్రంథం పైన ప్రస్తుత పరిస్థితులు, జరగబోయే పరిస్థితులను గురించినటువంటి సంఘటనలు గురించి ప్రకటన గ్రంథం రాయబడింది. కాబట్టి ప్రకటన గ్రంథంలో నుంచే వరుసగా ధ్యానాలు ఉంటాయి. తప్పకుండా మీరు చూడాలని నేను కోరుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథం రాసిన తర్వాత ఈ పత్మసు ద్వీపంలో నుంచి యోహానును బయటికి పంపుతారండి. అప్పుడు యోహాను రాసినవే ఈ మూడు పత్రికలు. యోహాను రాసిన మొదటి పత్రిక, రెండవ పత్రిక, మూడవ పత్రిక. సో ఈరోజు రెండవ పత్రికలో ఉన్నటువంటి ఒక వాక్య భాగాన్ని మనం చూడబోతున్నాం. అదేంటంటే యోహాను రాసిన రెండవ పత్రిక ఒకే అధ్యాయం ఉంటుంది, నాలుగవ వచనం. తండ్రి వలన మనము ఆజ్ఞ పొందిన ప్రకారం నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుచుండుట కనుగొని బహుగా సంతోషించుచున్నాను. దేవునికైనా దేవుని సేవకులకైనా ఎవరికైనా ఎప్పుడు సంతోషం, వాక్యానుసారమైన సంతోషం ఉంటుందంటే సత్యమును అనుసరించి నడిచినప్పుడు. సత్యమును అనుసరించి నడిచే జీవితాల్లోనే సంతోషం ఉంటుంది. సత్యము లేని జీవితాల్లో తాత్కాలికమైన సంతోషం ఉంటుంది, ఆ తర్వాత దుఃఖం ఉంటుంది. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, వాళ్ళు సత్యములో జీవిస్తున్నారు కాదు, సత్యమును అనుసరిస్తున్నారు. They are following the truth. వారు సత్యాన్ని అనుసరించేటువంటి వారుగా ఉన్నారు. ఈ దినాన దేన్ని ఫాలో అవుతున్నారంటే ట్రెండ్ను ఫాలో అవుతున్నారు. ఒక డ్రెస్సు కొనుక్కునే విషయంలో, లేకపోతే ఒక బైక్ను కొనుక్కునే విషయంలో, ఒక ఇంటిని కొనుక్కునే విషయంలో, లేకపోతే ఒక ఉద్యోగాన్ని చేసే విషయాల్లో ట్రెండ్ను ఫాలో అవుతున్నారు. ఎవరు దేన్ని ఎక్కువగా వెంబడిస్తూ ఉంటారంటే ఎవరు ఏదైతే లేటెస్ట్గా ఉంటుందో దాన్ని ఫాలో అవుతుంటారండి. So they call it as a trendy person అంటారు. అంటే చాలా, అందుకే చూడండి, ఇంతకుముందు స్త్రీలే చెవులకు కమ్మలు పెట్టుకునేవారు, ఇప్పుడు పురుషులు కూడా కమ్మలు పెడతారు. నేను ఒకసారి ఒక పిల్లని అడిగా, అరే నువ్వు ఎందుకు కమ్మలు పెట్టుకున్నావు అంటే, నేను కాదు మా నాయన కుట్టించాడు. ఎందుకంటే వాళ్ళ నాయనకు ఆ ట్రెండీ నేచర్ లేదు. అంటే ఆడ ఎవరో మగ ఎవరో అర్థం కాని పరిస్థితి. ఇంకా జడలేసే బ్యాచ్ ఒకటైతే ఇంకా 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 ఏమేమి అవుతుందో తెలీదు. ఇప్పటికే చాలా మార్పులు వచ్చేసాయి. దేవుని బిడలారా, పురుషులు స్త్రీ వేషం వేసుకుంటున్నారు, స్త్రీలు పురుషుల వేషం వేసుకుంటున్నారు. అదే ఈ దినాల్లో ఉండేటువంటి ట్రెండ్ కదా. ఇక్కడ బైబిల్లో మనం గమనిస్తే దేవుని బిడ్డలు ట్రెండ్ను ఫాలో కాకూడదు, సత్యమును ఫాలో కావాలంట. రెండవదిగా దేవుని బిడ్డలు they should not follow the leaders. చాలా మంది కొంతమంది నాయకులను వెంబడిస్తుంటారు. They are our role model. Of course they should be your role model. నీవు వారిని వెంబడించకూడదు, వారిని వారిని మాదిరిగా కలిగి ఉండు, కానీ సత్యమును అనుసరించు, సత్యమును అనుసరించు. కొంతమంది కొంతమంది కాదులేండి, అందరూ సోషల్ మీడియాను ఫాలో అవుతారు కదా. సోషల్ మీడియాను ఫాలో అవుతారు అంటే ఏదో వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఇక సోషల్ మీడియాలో ఎక్స్ ప్లాట్ఫామ్స్ కానీ ఏవేవో ఉన్నాయి, ఏవేవో ఉంటారు. చాలామంది చాలా రకాలైనటువంటి సోషల్ మీడియాను ఫాలో అవుతారు. ఇది నాన్న పరిస్థితి ఏంటి తెలుసా? ట్రెండ్ను ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు, వ్యక్తులను ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు, హీరోస్ను ఫాలో హీరోయిన్స్ను ఫాలో అయ్యేటువంటి వాళ్ళు ఉంటున్నారు, రాజకీయ నాయకులను ఫాలో అయ్యేటువంటి వారు ఉంటున్నారు, సోషల్ మీడియాను ఫాలో అయ్యే వాళ్ళు ఉంటున్నారు.
కానీ బైబిల్లో వ్రాయబడింది, ఇవి కాదు నువ్వు ఫాలో కావాల్సింది, వీటిని కాదు నువ్వు అనుసరించాల్సింది, సత్యమును అనుసరించు, సత్యమును అనుసరించు. దేవుని బిడలారా, సత్యమును అనుసరిస్తేనే ఒక వ్యక్తికి మహా సంతోషం, బహు సంతోషం ఉంటుంది, దేవునికి కూడా సంతోషం ఉంటుందండి. దేవుని బిడలారా, యోహాను రాస్తుంటున్నాడు, గాయు అనే వ్యక్తికి రాస్తుంటున్నాడు, అయ్యా నీవు ట్రెండ్ను ఫాలో కావడంలే, లేదా నువ్వు మనుషులను ఫాలో కావడంలే, నువ్వు సత్యమును అనుసరిస్తున్నావు. You are following the truth. నీవు సత్యాన్ని అనుసరిస్తున్నావు. అది విన్నప్పుడు నాకు చాలా సంతోషం అవుతుంది. సత్యమును అనుసరించవలసిన వ్యక్తే క్రైస్తవుడు. దేవుని బిడ్డలారా, ఏది సత్యం? యేసు ప్రభువే సత్యం. నేనే మార్గం, నేనే సత్యం, యేసు ప్రభువే సత్యం. నువ్వు ఫాలో కావాల్సింది అందరికంటే ముందు యేసు ప్రభును ఫాలో కావాలా. అందరికంటే ముందు దేన్ని ఫాలో కావాలా? కొంతమంది చూడండి, ఉదయం లేస్తుండగానే వాట్సాప్ను ఫాలో అవుతారు, ఫేస్బుక్ను ఫాలో అవుతారు, పేపర్ను ఫాలో అవుతారు, టీవీలను ఫాలో అవుతారు. కాదు కాదు, నువ్వు ఉదయం లేస్తుండగానే నీ కళ్ళు భూలోకంలో తెరవక ముందు నీవు ఫాలో కావాల్సింది ప్రియ ప్రభువును, ప్రియ ప్రభువును. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము కూడా సత్యమే, దేవుని వాక్యము కూడా సత్యమే. I'm not going to speak on what is truth. సత్యం అంటే ఏది దాని గురించి కాదు. అసలు ఈ యోహాను రాసినటువంటి ఈ రెండవ పత్రికలో సత్యము అనేటువంటిది దేని విషయాల్లో వ్రాయబడింది, దాని గురించే ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతున్నాం. చూడండి, యోహాను రాసినటువంటి ఈ మూడవ పత్రిక ఒకటవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూద్దాం.
పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి వ్రాయునది.
దేన్ని బట్టి మన జీవితాలు ఉండాలి? సత్యాన్ని అనుసరించే వారుగా ఉండాలి. ఈ మూడవ పత్రికలో గమనిస్తే బైబిల్లో వ్రాయబడింది, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయు. యోహాను అంటున్నాడు, నేను ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నా. దేన్ని బట్టి ప్రేమిస్తున్నా? సత్యమును బట్టి ప్రేమిస్తున్నా. I'm not looking at his background. అతని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి నేను చూడడంలా, ఆమె యొక్క అందం ఏంటిది, వారి పలుకుబడి ఏంటిది, వారి ఆస్తిపాస్తులు ఏంటిది, వారి యొక్క అందచందాలు ఏంటివి, లేకపోతే వారికి ఉన్నటువంటి పరపతి ఏంటిది. I'm not looking at that. సత్యమును బట్టి ప్రేమిస్తున్నా నేను. దేవుని బిడ్డలారా, చాలా మంది దేన్ని బట్టి ప్రేమిస్తారు తెలుసా? అవసరాన్ని బట్టి ప్రేమిస్తారు. అవసరాన్ని బట్టి ప్రేమిస్తారు. అవసరం ఉందా, అబ్బో చాలా ప్రేమను కనపరుస్తూ ఉంటారు. నాకు పెళ్లి కాకముందు అయితే చాలా మంది వారి వాళ్ళ ఇంటికి నన్ను పిలిచేవారు. నాకు అర్థం కాదు, వాళ్ళ ఇంట్లో బర్త్డే ఉండదు, ఏముండదు ఏముండదు, కానీ ప్రార్థనకు రా అని చెప్పి పిలిచేవారు. ఎప్పుడైతే నాకు పెళ్ళి ఫిక్స్ అయిపోయిందో ఇంకెవరు పిలవడం మానేశారు. వాళ్ళ అవసరం కోసం, అవసరం కోసం, అవసరాన్ని బట్టి ప్రేమించే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ తర్వాత ప్రక్కన పెట్టేస్తారండి. కానీ దేవుడు ఎవరు తెలుసా? దేవుని బిడ్డ ఎవరు తెలుసా? నీవు ఎలా ఉన్నా కూడా అవసరాన్ని బట్టి కాదు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఇప్పుడు పాపంగా ఉన్నప్పుడే, దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డ సత్యమును బట్టి ప్రేమించాలి. ఒక వ్యక్తితో నీవు ప్రేమగా ఉన్నావా, ఒక వ్యక్తితో నువ్వు మాట్లాడుతున్నావా, దేన్ని బట్టి? ఆ వ్యక్తిలో ఏదో ఆశించి కాదు, ఏదో ఆశించి కాదు నువ్వు ఉండాల్సింది, ఏదో కోరుకొని కాదు, ఏదో ఏదో ఒకటి లోపల కలిగి నీవు ఒక వ్యక్తిని ప్రేమించకూడదు. వాక్యం ఏం చెబుతుంది? దాన్ని బట్టి నువ్వు ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. సత్యమును బట్టి ప్రేమించు. దేవుని బిడ్డలారా, ఈ దినాన ప్రేమలు మారిపోతుంటున్నాయి. యవనస్తుల్లో ఉండేటువంటి ప్రేమ ఏంటి తెలుసా? కామానికి సంబంధించిన ప్రేమ. లోపల ఏదో కోరికలు ఉంటాయి, దాన్ని బట్టి ప్రేమ అనేటువంటి ముసుగులోనికి వస్తారు. కానీ బైబిల్లో వ్రాయబడింది దేన్ని బట్టి కాదు, యాజ్ ఎ క్రిస్టియన్, ఒక క్రైస్తవుడుగా, ఒక దేవుని బిడ్డగా ఒక వ్యక్తిని నువ్వు ప్రేమించాల్సింది వాక్యం ఏం చెప్తుంది, దాన్ని బట్టి ఇంకొక వ్యక్తిని నువ్వు ప్రేమించు, దాన్ని బట్టి, not more than that, అంతకంటే వేరొకటి ఉండకూడదు. ప్రభువును బట్టి ప్రేమించు ఒక వ్యక్తిని, అంతేగాని లోపల ఏదో ఒక రహస్య అజెండా కలిగి if you are if you are living that, దేవుని యొక్క వాక్యం చెప్తుంది నీవు సత్యమును బట్టి జీవించడంలా నీవు నీ సొంత కోరికలు ఇష్ట ఇష్టాలను బట్టి నువ్వు జీవిస్తున్నావు. దేవుని బిడ్డలారా, మరి సత్యమును బట్టి ప్రేమించడం అంటే ఏంటిది? సత్యమును బట్టి ప్రేమించ ప్రేమించడం అంటే ఏంటిది? ప్రేమ ఏ రకంగా ఉండాలి తెలుసా? రెండు విషయాలు చెప్పి నేను ముందుకెళ్తాను. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. Book of Romans chapter twelve verses nine.
మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాని నసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి.
మీ ప్రేమ ఏ రకంగా ఉండాలంట? నిష్కపటమైనదై ఉండవలెను. మన ప్రేమ ఎప్పటికీ ఎదుటి వ్యక్తి దగ్గర ఏదో ఆశించి కాదు, ఏదో కోరుకొని కాదు, నీ ప్రేమ నిష్కపటమైనదిగా ఉండాలి. కపటమైన ప్రేమ అంటే ఏంటి తెలుసా? కపటమైన ప్రేమ అంటే అంటే బయట చాలా మంచిగా మాట్లాడుతుంటారు, లోపల వాళ్ళంటే చాలా కోపం, లోపల వాళ్ళంటే చాలా ద్వేషం, లోపల వాళ్ళంటే వేరొక రకంగా తలంపులు ఉంటాయి, కానీ బయటికి మాత్రం నవ్వుతూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, ఇలాంటి వేషధారణతో కూడిన ప్రేమ నీలో నాలో ఉండకూడదు. ఎదుటి వ్యక్తి దగ్గర ఉన్నది ఉన్నట్టుగా జీవించు, అంతే. అది దేవుడు కోరుతున్నది. ప్రేమ ఏ రకంగా ఉండాలి తెలుసా? ఎదుటి వ్యక్తి దగ్గర, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నువ్వు చదువుల్లో లేదా సంఘంలో ఏ రకంగా ఉండాలంటే ఎదుటి వ్యక్తిని ఉన్నది ఉన్నట్టుగా ప్రేమించు, ఉన్నది ఉన్నట్టుగా. లేని నవ్వు, లేని ప్రేమను తెచ్చి పెట్టుకోవద్దు. సత్యమును బట్టి ప్రేమించు, ఉన్నది ఉన్నట్టుగా ప్రేమించు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, లోకంలో ఉన్న ప్రేమ కాదు, దేవుని ప్రేమ ఎలాంటిది తెలుసా? కపటము లేని ప్రేమ. మరి నీలో నాలో ఉండాల్సిన ప్రేమ ఎలాంటిది తెలుసా? మన కుటుంబ సభ్యుల మధ్య, లేకపోతే మన బంధువుల మధ్య, లేకపోతే మన కుటుంబీకుల మధ్య, లేకపోతే మన స్నేహితుల మధ్య ఉండాల్సినటువంటి ప్రేమ నిష్కపటమైన ప్రేమ. యోహాన్ అంటున్నాడు గాయు అనేటువంటి వ్యక్తికి రాస్తూ, గాయు, నిన్ను నేను దేన్ని బట్టి ప్రేమిస్తున్నాను?
నేను దేవుని వాక్యమును బట్టి, దేవుని బట్టి నిన్ను ప్రేమిస్తుంటున్నా. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాల్లో ఎక్కడైనా ప్రేమను మనం కనపరుస్తున్నామా? Look at that. జాగ్రత్తగా ఉండండి. ఏదో ఆకర్షణను బట్టి ప్రేమ కాదు, లేకపోతే అందచందాలను బట్టి ప్రేమ కాదు, అవసరాన్ని బట్టి కాదు, ఉన్నది ఉన్నట్టుగా నిష్కపటమైన ప్రేమను మనం కనపరచవలసిన వారంగా ఉన్నాం. అది దేవుని యొక్క లక్షణం. మీరు అనవచ్చు, బ్రదర్ వాళ్ళు మాకు వ్యతిరేకంగా కీడు తలపెట్టారు, మాకు వ్యతిరేకంగా మాట్లాడారు, మాకు వ్యతిరేకంగా కార్యాలు జరిగించారు. దేవుడు అంటున్నాడు, అది లోక సంబంధంగా ఉండేటువంటి ప్రేమ. తప్పులన్నీ జ్ఞాపకం పెట్టుకొని నేను ఎట్లా ప్రేమించాలి అంటావు. దేవుడు అంటాడు, అలా అలా ప్రేమించడం కాదు, మొట్టమొదటిగా వారిని క్షమించి ఆ తర్వాత ప్రేమించు. యేసుప్రభు అంటాడు కదా, మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనం చూడండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనం. అక్కడ యేసు ప్రభు ప్రేమకు మరొక డెఫినేషన్ ఇచ్చినట్టుగా మనం చూస్తాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనం.
నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
ఎవరిని ప్రేమించాలంట? శత్రువును ప్రేమించాలంట. ఎందుకు చెప్పలేదు తెలుసా? మీరు వెంటనే మీ శత్రువులు మీ జ్ఞాపకం వచ్చారు. వాళ్ళని ఎట్లా ప్రేమిస్తావు? వాళ్ళు మాకు కీడు చేశారు, మా గురించి లేనిపోని మాటలు చెప్పారు, మాకు నష్టాన్ని కలగజేశారు. మా కీడు కల శత్రువు అంటే ఎవరు తెలుసా? నీకు నష్టాన్ని కీడును కలగజేసినటువంటి వ్యక్తి, నీకు నష్టాన్ని కీడును కలగజేసినటువంటి వ్యక్తి. యేసుప్రభు అంటాడు, నేను మీతో చెప్పునదేమనగా, డైరెక్ట్గా మీ శత్రువులను ప్రేమించుడి అని చెప్పలేదు, మీ పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు. నేను దేవుని కుమారుడను కావాలంటే, మీరు దేవుని కుమార్తె దేవుని కుమారులు కావాలంటే దేవుడు అంటున్నాడు, మీ శత్రువును ప్రేమించు, శత్రువును ప్రేమించు, శత్రువును ప్రేమించు. అది ఏ రకంగా ఉండాలి? కపటము లేని ప్రేమగా ఉండకూడదు. ఈరోజు ఏదో వాక్యం విన్నా, ఎదురుగా నీకు హాని చేసిన, నీ కీడు చేసి, నీకు నష్టం చేసిన వ్యక్తి వస్తే ఆ ఊరికే పై నవ్వు తెచ్చుకొని ప్రైజ్ లార్డ్, అది కాదు, అది కాదు దేవుడు కోరేది. దేవుడు అంటున్నాడు, నీ శత్రువును ప్రేమించు, నీ కీడు చేశారు అది మర్చిపోయి అతన్ని ప్రేమించు. ఎందుకు తెలుసా? God expect that love from us. అలాంటి ప్రేమ ఎందుకు? అలాంటి వారే దేవుని కుమారులు అవుతారు. దేవుని యొక్క లక్షణం ఏంటి తెలుసా? నువ్వు పాపం చేశావు, నువ్వు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేశావు, నిన్ను దేవుడు క్షమించాడు. ఇప్పుడు దేవుని బిడ్డవైతే నీలో నాలో అదే ఉండాలి, నీలో నాలో అదే ఉండాలి. కొన్ని సందర్భాల్లో మనం అనుకుంటాం, నాకు ఇట్లాంటి పని చేశాడా, ఇట్లాంటి పని చేశాడా, అలాగైతే సమయం వచ్చినప్పుడు చూసుకుంటా, అవకాశం వస్తుంది నాకు, ఏదో ఒక రోజు నాకు చిక్కడా, ఏదో ఒక రోజు నాకు దొరకరా, ఏదో ఒక రోజు. అయితే నువ్వు దేవుని కుమారుని కాదు, దేవుని కుమార్తె కాదు. You are you are thinking that you are a son of God, you are a daughter of God అనుకుంటున్నావు. కానీ బైబిల్లో వ్రాయబడింది, యోహాను అంటున్నాడు, సత్యమును బట్టి నేను నిన్ను ప్రేమిస్తుంటున్నా, సత్యమును బట్టి. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో నీ శత్రువును ప్రేమించగలుగుతున్నావా?
శత్రువును ప్రేమించగలుగుతున్నావా? This is very very tough and challenging thing అండి. కానీ దేవుడు అంటున్నాడు, అలా చేస్తేనే అలా చేస్తేనే నువ్వు దేవుని కుమారుడవై ఉంటావు, దేవుని కుమార్తెవై ఉంటావు. దేవుని బిడలారా చూడండి, అక్కడ కింద మనం చూస్తే మత్తయి ఐదు నలభై నాలుగు, నేను మీతో చెప్పునదేమనగా పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ఏం చేయాలంట? కూర్చొని వారిని ఎట్లా హింసించాలి? ఇది లోకంలో ఉండేటువంటి పద్ధతి. లోకంలో ఉండేటువంటి పద్ధతి ఏంటంటే శత్రువు కోసం హింస అనేటువంటిది ప్లాన్ చేస్తారు, శత్రువు కోసం హింస అనేటువంటిది ప్లాన్ చేస్తారు. కానీ బైబిల్లో వ్రాయబడింది, శత్రువును ప్రేమించు, కీడు చేసిన వారిని ఆ కీడు మర్చిపోయి ప్రేమించు. రెండవదిగా వారి కొరకు ప్రార్థన చేయి. ఈరోజు అడుగుతున్నా, దేవుని బిడ్డగా మన శత్రువుల కోసం ఎప్పుడైనా ప్రార్థన చేసామా? ప్రార్థన చేయకపోతే నువ్వు దేవుని కుమారుని కాదు. కొంతమందికి శత్రువు ఎక్కడుంటారో తెలుసా? వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. వాళ్ళ అత్తనో, వాళ్ళ మామనో, వాళ్ళ భార్యనో, వాళ్ళ భర్తనో, కుమారుడో, కుమార్తె ఎవరో ఇంట్లో నుంచే ప్రారంభమవుతుంది శత్రువు, శత్రుత్వం. దేవుడు అంటున్నాడు, ప్రే ఫర్ దెమ్, వారిని ప్రేమించు, వారిని ప్రేమించు. ఈరోజు దేవుని యొక్క బిడ్డగా నీ జీవితంలో ఉందా? బాప్తిసం తీసుకుంటున్నావు, ప్రభు బలలో పాలు పంపులు పొందుతావు, మంచిదే మంచిదే. కానీ దేవుడు అంటున్నాడు, అది కాదు, అది కాదు నేను కోరేటువంటిది. సత్యమును బట్టి ప్రేమించు. నీవు దేవుని బిడ్డవైతే ఉన్నది ఉన్నట్టుగా కపటము లేని ప్రేమను కలిగి ఉండు. That is number one. Number two, నీ జీవితంలో శత్రువు కొరకు నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. నీ శత్రువును ప్రేమించు. దేవుని బిడ్డలారా, నీ ఎదుట కీడు చేసిన వారు కనబడితే ముఖం తిప్పుకొని వెళ్ళిపోతున్నావా? పైన దేవుడు బాధపడతాడు. ఏంటి, నా కుమారుడని బాప్తీసం తీసుకున్నాడు, నా కుమార్తెని బాప్తీసం తీసుకున్నాడు, ప్రభు బలలో చేయి వేశారు, దేవుడు బాధపడుతున్నాడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, సత్యమును అనుసరించుట వలన బహుగా సంతోష. నీ జీవితంలో నీ శత్రువును శత్రువుగా చూసి కోపము తాపము వారి పైన ప్రతీకారం కోసం నువ్వు ప్లాన్ చేసే వ్యక్తివైతే దేవునికి సంతోషం ఉండదు, నీకు సంతోషం ఉండదు. దేవుని బిడ్డలారా, రీసెర్చ్ చెప్పేటువంటి మాట ఏంటి తెలుసా? ఎవరైతే కీడు తలపెట్టి కీడు విషయం ఆలోచన చేస్తుంటారో వాళ్ళకు లేనిపోని రోగాలు వస్తాయి. ఎందుకు తెలుసా? వాళ్ళ ఇమ్యూనిటీ దెబ్బతినిపోతుంది. సులువుగా రోగాలు ఎవరికి వస్తాయి తెలుసా? ఎప్పుడు శత్రువు గురించి వాళ్ళు ఇట్లా చేశారు, వాళ్ళు ఇట్లా చేశారు, వాళ్ళకి ఇట్లా చేయాలి, వాళ్ళకి ఇట్లా చేయాలి, వాళ్ళు నా నా విషయం ఇట్లా చేశారు కదా, నా ఎవరైతే ఎక్కువగా అలా ఆలోచన చేస్తుంటారో వాళ్ళ శరీరం అనేక రోగాలు గురి అయిపోతుంది. ఎందుకు తెలుసా? ఇమ్యూనిటీ దెబ్బతినిపోతుంది. దేవుడు అంటున్నాడు, మీరు నా కుమారుడు, నా కుమార్తె అవుతారు. ఎప్పుడు? సత్యమును ప్రేమిస్తే. సత్యమును ప్రేమిస్తే అంటే దేవుని కుమారులమైతే దేవుడు మనలో ఉంటాడు, అంటే ఆరోగ్యకర్త అయిన దేవుడు మనలో ఉంటాడు. ఎప్పుడైతే నువ్వు సత్యాన్ని ప్రేమించకుండా నీవు ఒక వ్యక్తిని ప్రేమించలేని వ్యక్తిగా మారిపోతావో దేవుడు నీలోంచి దూరం అయిపోతాడు. ఆరోగ్యకర్త అయిన దేవుడు నీలోంచి పక్కకి వెళ్ళిపోయినప్పుడు అనారోగ్యమే నీ జీవితంలోనికి వస్తుంది, అనారోగ్యమే నీ జీవితంలోనికి వస్తుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, సత్యమును ప్రేమించు.
అంటే ప్రేమ ఏ రకంగా ఉండాలి తెలుసా? సత్యమును బట్టి ఉండాలి, దేవుని బట్టి ఉండాలి, దేవుని వాక్యమును బట్టి ఉండాలి. అలా లేకపోతే నీ జీవితంలో నువ్వు జీవించే ప్రేమ ఏ రకంగా ఉంటుంది తెలుసా? కపటమైన ప్రేమ, క్షమించలేని ప్రేమ, ప్రార్థించలేని ప్రేమ. మూడు విషయాలు చెప్తుంటున్నారు. నీ కపటమైన ప్రేమ, క్షమించలేని ప్రేమ, ప్రార్థన లేని ప్రేమ, ఇది వాక్యానుసారమైన ప్రేమ కాదు. ఇది ఎలాంటి ప్రేమ అంటే నీకు నాకు సాతానుకు సంబంధించిన ప్రేమ. దేవుని బిడ్డలారా, నీ ప్రేమతో ఏమైనా జయిస్తున్నావా? పగతో జయించాలని కోరుకున్నావా? పగతో జయించాలని కోరుతుంటున్నావా? ప్రతీకారంతో జయించాలని చూస్తే నీకు సంతోషం ఉండదు, నీకు సంతోషం ఉండదు. దేవుడు అస్సలు సంతోషపడడు, నీ విషయంలో బాధపడతాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, గత వారంలో ఎవరినైనా ఈ విషయంలో బాధించావా? నీ కీడు చేసిన వారిని, నీకు వ్యతిరేకంగా కార్యాలు చేసిన వారిని నీ జీవితంలో నువ్వు ఏ రకంగా రియాక్షన్లోనికి వచ్చావు? కపటం లేని ప్రేమ, క్షమించే ప్రేమ, బైబిల్లో వ్రాయబడింది. కీడు తలపెట్టని ప్రేమ, ప్రార్థించవలసిన ప్రేమ. సత్యమును బట్టి జీవించాలి మనం, సత్యమును అనుసరించాలి. సత్యమును అనుసరించడం అంటే ఏంటి తెలుసా? వాక్యానుసారమైన ప్రేమను చూపించు, వాక్యానుసారమైన జీవితాన్ని జీవించు. ఈరోజు అది లేదా? God is not happy with you. దేవుడు మిమ్మల్ని బట్టి నన్ను బట్టి సంతోషంగా లేడు. ఈరోజు ఒక తీర్మానం చేసుకుందాం. నీకు వ్యతిరేకంగా ఎవరు కార్యాలు చేశారు తెలుసు, మనకు తెలుస్తుందండి. సాతాను అదే పనిగా ఎవరినొకరి ద్వారా మనకు తెలుపుతాడు. ఆ తర్వాత what is your reaction, నీ యొక్క నీ యొక్క ప్రతిస్పందన ఏంటి, అది దేవుడు, దాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు. దేవుని బిడ్డలారా, సత్యమును అనుసరించడం అంటే దేవుని ప్రేమలో జీవించు, దేవుని ప్రేమను కనబరచు. రెండోదిగా అదే యోహాను రాసిన మూడో పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం మూడో వచనం
నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని.
ఏంటంట? ఏం సత్యం అంటది? సత్య ప్రవర్తన, సత్యమైన ప్రవర్తన అంట. అంటే ప్రవర్తన అనేటువంటిది అసత్యమైన ప్రవర్తన. ప్రవర్తన అంటే ఏంటి? నేను ఒక మనిషి ఎదుట ఏ రకంగా జీవిస్తుంటున్నా, ఏ రకంగా కనపడుతుంటున్నా, ఏ రకంగా మాట్లాడుతున్నా, ఏ రకంగా పని చేస్తున్నా, అదే నా యొక్క బిహేవియర్, నా యొక్క బిహేవియర్. ఇప్పుడు చూడండి, మీరందరూ ఇక్కడ కూర్చున్నారు, నేను వాక్యం చెప్తా, నా బిహేవియర్ చాలా బాగుంటుంది, పాట పాడుతా, వాక్యం చెప్తా, ప్రార్థన చేస్తా, అయిపోతుంది. నేను ప్రజల అందరి ఎదుట నా బాధ్యతలో నేను సత్యముగానే కనపడవచ్చు, కానీ బయటికి వెళ్ళిన తర్వాత నా ప్రవర్తన వేరుగా ఉండకూడదు. అది దేవుడు చెప్పేటువంటిది. నీ సత్య ప్రవర్తన, ప్రేమించడం అనేటువంటిది లోపల జరిగేటువంటిది, లోపల జరిగే ప్రవర్తన అనేటువంటిది బయట కనబడుతుందండి, బయట కనబడుతూ ఉంటుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు, నీ ప్రవర్తన ఏ రకంగా ఉంది? సత్యమును అనుసరించి నీ ప్రవర్తన కూడా వాక్యానుసారంగా ప్రభువును బట్టి ఉందా, లేకపోతే ఏమైనా మారిపోయిందా? మారిపోయినటువంటి పరిస్థితి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మన ప్రవర్తన ఏ రకంగా ఉంటుంది? చర్చిలో నిద్రపోయే ప్రవర్తన ఉంటుంది కదా, చర్చిలో కూర్చొని పాట పాడని ప్రవర్తనగా ఉంటుంది, వాక్యం చదవని ప్రవర్తనగా ఉంటుంది, లేకపోతే ఎక్కడో ఆలోచించే ప్రవర్తనగా ఉంటుంది. కానీ బైబిల్లో వ్రాయబడింది, నీ ప్రవర్తన సత్య ప్రవర్తనగా ఉండాలి, సత్య ప్రవర్తనగా ఉండాలి. అంటే ప్రవర్తన విషయంలో రెండు మాటలు మీ ఎదురుకు తీసుకొని వస్తారు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదహైదు పదహారు వచనాలు.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
ఇక్కడ రెండు సార్లు ప్రవర్తన గురించి వ్రాయబడింది. ఒకటి పదహైదవ వచనంలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక. మొదటిగా ఇంతకుముందు దేవుని దగ్గర రాకముందు కొన్ని కోరికలు ఉన్నాయి, కొన్ని ఆ కొన్ని కొన్ని రకాలైనటువంటి ఆశలు నీలో ఉన్నాయి. ఏంటంటే ఈ పాపం చేయాలి, ఈ పాపం ఎట్లా ఉంటుందో తెలుసుకోవాలి, ఇక్కడికి పోవాలి, అది ఎట్లా ఉంటుందో, ఇది ఎట్లా ఉంటుందో, ఈ పాపం ఏ రకం, కొన్ని రకాలైనటువంటి పాపాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. దేవుని వాక్యంలో వ్రాయబడింది, దేవుని నమ్మిన తర్వాత ఇంతకు ముందు బాప్తిసం తీసుకొనక ముందు, చర్చికి రాకముందు, ప్రార్థనకు రాకముందు నీకున్న ఆశలను గురించి మళ్ళీ నీ ప్రవర్తన మీదకి పనిచేయడం ప్రారంభిస్తాయి. జాగ్రత్త దేవుని బిడ్డలారా. చాలా సందర్భాల్లో బాప్తీసం తీసుకున్నాక చాలా కేర్లెస్ లైఫ్ జీవిస్తాం. నేను బాప్తీసం తీసుకున్నా, నేను దేవుని బిడ్డను అంతే, అక్కడి నుంచి పడగొడతాడు సాతాను. జాగ్రత్త. బాప్తీసం తీసుకున్నాక మరింత జాగ్రత్తగానే ఉండాలి, మరింత జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకు తెలుసా? నువ్వు వదిలివేసినటువంటి ఆ యొక్క ఆశల సంబంధించిన దురాత్మలు నీ పైన మళ్ళీ పనిచేయడానికి వస్తాయి, నీ ప్రవర్తన పైన పనిచేయడానికి వస్తాయి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క పేతురు అంటున్నాడు, నా ప్రవర్తన పైన నా ప్రవర్తన పైన నాకు ఇంతకు ముందు ఉన్న ఆశలు పనిచేయడం ప్రారంభించాయి. పేతురు ఎలాంటి వాడు తెలుసా? ఎవరైనా చేపల దగ్గర తేడా వచ్చిందంటే అటాక్ చేసేవాడు. అందుకే గెత్సెమనే తోటలో యేసు ప్రభు దగ్గరకు వస్తున్న కత్తి పట్టుకుని మీదికి వెళ్ళిపోయాడు. ఎందుకు తెలుసా? అది ఇంతకు ముందున్న ప్రవర్తన. ఆ తర్వాత దేవుని ఆత్మచేత నింపబడి దేవుని సాధనమైన తర్వాత చూడండి, ఎప్పుడు కూడా ప్రవర్తన లేదు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఇంతకుముందు నువ్వు కోపగించే వ్యక్తి, విపరీతమైన కోపం ఉండేదేమో ఉండేదేమో ఇప్పుడు తిరిగి దేవుని నమ్మిన తర్వాత మళ్ళీ అదే రకమైన ప్రవర్తన వస్తుందా? నువ్వు సత్యమును అనుసరించడంలా, నీవు ఇంతకు ముందు ఉన్న ఆశల ప్రకారమే ప్రవర్తిస్తుంటున్నావు, సత్యమును అనుసరించడంలా, దేవుని అనుసరించడంలా. ఒకవేళ ఇంతకుముందు బాగా కొట్లాడే వ్యక్తివి, బాప్తిజం తీసుకున్న తర్వాత ఆపేసావు, మళ్ళీ ఇప్పుడు ఏమైనా వచ్చేసాయి నీ జీవితంలో? ఇంతకుముందు బూతు మాటలు లేవు, ఇప్పుడు మళ్ళీ వచ్చేసాయా? ఇంతకుముందు సనిగేటువంటి వ్యక్తి కాదు, బాప్తిజం తీసుకున్నాక ఇప్పుడు మళ్ళీ సనుగుడు కొనుగులు వచ్చేసాయా?
మనుజాశలను అనుసరించి మనిషికున్న ఈ ఆశలు ఇప్పుడు తిరిగి నీలోనికి వచ్చేసాయేమో. నువ్వు సత్యమును అనుసరించడంలా, సత్యమును అనుసరించడంలా సత్య ప్రకారం నీ ప్రవర్తన లేదు, సత్య ప్రకారం నీ ప్రవర్తన లేదు. దేవుడు ఈరోజు మాట్లాడుతుంటున్నాడు, నీ ఆశలు ఏ రకంగా ఉన్నాయి? దేవుని బిడ్డలారా, సాతాను ఎప్పటికీ శోధిస్తూనే ఉంటాడు, ఎప్పటికైనా వస్తుంటది. నీవు విడిచిపెట్టిన పాపం, విడిచిపెట్టిన సంబంధం మళ్ళీ ఏదో ఒక రకంగా నీ దగ్గరకు వస్తుంది, ఏదో ఒక రకంగా పడగొట్టడానికి. అప్పుడు నువ్వు అనుసరించాల్సింది ఇంతకు ముందు ఉన్నటువంటి మనుజాశలను అనుసరిస్తావా, సత్యమును అనుసరించి నీ ప్రవర్తన మార్చుకుంటావా? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నా సత్య ప్రవర్తన. Let us have our behaviour should be a different one when we follow the word and word of God. దేవుని దేవుని వాక్యాన్ని మనం వెంబడిస్తున్నప్పుడు మన ప్రవర్తనలో మార్పు రావాలి, మన ప్రవర్తనలో మార్పు రావాలి. దేవుని బిడ్డలారా, అంటే ఇంతకుముందు విడిచిపెట్టినటువంటి అలవాట్లు, ఇంతకుముందు విడిచిపెట్టినవి తిరిగి నీ జీవితంలోనికి వస్తాయి. కానీ దేవుని ఎదుట మనల్ని మనం పరీక్షించుకుందాం. ప్రభువా, నేను ఎక్కడైనా వాక్యానికి వ్యతిరేకంగా నా జీవితంలో ప్రేమ ఉంటే, ప్రవర్తన ఉంటే, సహాయం చేయలేని వ్యక్తిగా నేనుంటే, మంచి సాక్ష్యము లేని వ్యక్తిగా నేనుంటే, వాక్యానికి వ్యతిరేకంగా నేనుంటే నన్ను క్షమించు ప్రభువా. నీ జీవితంలో నీ శత్రువును ప్రేమించలేనటువంటి వ్యక్తివైతే, శత్రువు కోసం ప్రార్థించలేని వ్యక్తివైతే, సత్యానికి సంబంధించిన వ్యక్తి కాదు, యేసు ప్రభుకు సంబంధించిన వ్యక్తివి కాదు. నీ ఆశలను అనుసరించి ఇంకా దేవుని బిడ్డగా జీవిస్తూ ఇంకా పాపపు ఆశలను అనుసరించే జీవించే వ్యక్తివైతే నీ ప్రవర్తన విషయంలో నువ్వు సరిగా లేవు. నీ ఎదుట అక్కరలో ఉన్న వ్యక్తి కనబడుతుంటే సత్య సంబంధికునిగా, దేవుని బిడ్డగా నీవు చేయగలిగిన సహాయం చేయకుండా వదిలేస్తున్నావేమో. దేవుని బిడ్డగా ఈరోజు దేవుడు నిన్ను అడుగుతున్నాడు. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, సర్వోన్నతుడా మీకు స్తోత్రాలు. అందరం ప్రార్థన చేద్దాం. ఎక్కడ దేవుడు నీతో సరిచేయబడమని కోరుతున్నాడో అక్కడ let us reconcile with the Lord. దేవునితో తిరిగి క్షమాపణ కోరి ఆయనతో కలుసుకుందాం, ఆయన వాక్యానుసారంగా జీవిద్దాం. అందరం ప్రార్థన చేద్దాం. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి వందనాలు, సర్వాధికారి అయిన దేవానికి వందనాలు, సర్వశక్తి కలిగిన దేవానికి స్తోత్రాలు ప్రభా. మహాగణుడా, మహోన్నతుడా నీకు వందనాలు తండ్రి. అద్వితీయ సత్య దేవా వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. సత్యమును అనుసరించినటువంటి వారంగా మేము ఉండాలి, సత్యమును అనుసరించాలి అని యోహాను పత్రిక రెండవ పత్రికలో వ్రాయబడిన మాటను బట్టి మాతో మీరు మాట్లాడారు ప్రభా, నీకు వందనాలు. అవును దేవా, మా జీవితాల్లో సత్యమును అనుసరించిన వారమైతే నాలుగు విషయాలు మా జీవితాల్లో ఉండాలన్నారు ప్రభా. ఎక్కడ మేము సరిగా లేమో మాకు తెలుసు నాయనా.
ఎక్కడ సత్యమును అనుసరించని ప్రేమ, సత్యమును అనుసరించనటువంటి ప్రవర్తన మా జీవితాలు, మా కుటుంబాలు మార్చబడునుగాక, మా పరిచర్య మార్చబడునుగాక, మా దైనందిన జీవితాలు మార్చబడునుగాక. మేము ఉద్యోగ వ్యాపారాల్లో, చదువుల్లో, ఆయా స్థలాల్లో ఎక్కడికి వెళ్ళినా మంచి సాక్ష్యము కలిగిన వారుగా మేము మార్చబడుదుముగాక. మీ కార్యాలు మీరు జరిగించండి, మీ సన్నిధిని దయచేయండి ప్రభువా. మీకే వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ నాయనా ఈ వాక్యం మా హృదయ పలకల పైన లిఖించి ఎప్పటికీ సరిచేసే వాక్యంగా, మమ్మల్ని తట్టి లేపే వాక్యంగా ఉంచి మహిమను పొందుమని, సత్యమును అనుసరించే వ్యక్తులుగా యేసు నామమందు మేము ఉండునట్లుగా సహాయం చేయమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.